మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
OTTలో హారర్ థ్రిల్లర్లకు ఎంతో డిమాండ్ ఉంది. ఇప్పుడు ఇట్: వెల్ కమ్ టు డెర్రీ అనే భయానక హారర్ థ్రిల్లర్ సిరీస్ ప్రీక్వెల్ జియోహాట్స్టార్లో విడుదలవుతోంది. అక్టోబర్ 27 నుంచి ఈ సిరీస్ స్ట్రీమింగ్ ప్రారంభం కానుంది. OTTలోకి మరో హారర్ థ్రిల్లర్ సిరీస్ కొత్త సీజన్ రాబోతుంది. ఇందులో హారర్ ఎలిమెంట్స్ మరో లెవెల్ అని చెప్పొచ్చు. ఎంతటి గుండె ధైర్యమున్నవాళ్లనైనా భయపెట్టేలా ఈ సిరీస్ సాగుతుంది. ఇప్పటికే ఈ హారర్ సిరీస్లో రెండు సీజన్లు వచ్చాయి. ఆ రెండు కూడా ఆడియన్స్కు థ్రిల్ పంచుతూనే వణికించాయి. ఇప్పుడు దీనికి ప్రీక్వెల్ రానుంది. అదే ఇట్: వెల్ కమ్ టు డెర్రీ. OTTలో హారర్ థ్రిల్లర్లకు ఉండే క్రేజ్ వేరు. సస్పెన్స్, థ్రిల్తో పాటు దెయ్యాలు, మంత్రాలు అని భయపెట్టే సినిమాలు, సిరీస్లు ఇవి. అయితే ఇండియన్ హారర్ మూవీస్తో పోల్చుకుంటే హాలీవుడ్ హారర్ సినిమాలు వేరేలా ఉంటాయి. హాలీవుడ్ హారర్ థ్రిల్లర్లు వణికిస్తాయి. ఇప్పుడు అలాంటి horror thriller web series prequel It: Welcome to Derry OTTలోకి రాబోతుంది. American horror thriller web series prequel It: Welcome to Derry season OTT platform కన్ఫామైంది. Indian audience కోసం ఇది జియోహాట్స్టార్లోకి రాబోతుంది. అక్టోబర్ 27 నుంచి ఈ English web series prequel season streaming కానుంది. ఈ HBO original series జియోహాట్స్టార్లో అడుగుపెట్టనుందని ఆ OTT ప్లాట్ఫామ్ అనౌన్స్ చేసింది. ఇట్: వెల్ కమ్ టు డెర్రీ అనేది super hit horror thriller web సిరీస్లో మరో సీజన్. ఈ సిరీస్లో ఇప్పటికే it, it chapter 2 వచ్చాయి. ఇట్ 2017లో, it chapter 2 ఏమో 2019లో స్ట్రీమింగ్ అయ్యాయి. ఈ రెండు సీజన్లు కూడా ఆడియన్స్కు హారర్ థ్రిల్ను పంచాయి. ఇప్పుడు ఇట్కు ప్రీక్వెల్గా ఇట్: వెల్ కమ్ టు డెర్రీ వస్తోంది. ఇది సూపర్ నేచురల్ హారర్ థ్రిల్లర్ జోనర్లో ఆడియన్స్ను ఎంటర్టైన్ చేయనుంది. 1986లో స్టీఫెన్ కింగ్ రాసిన ఇట్ నవల ఆధారంగా ఈ వెబ్ సిరీస్ రూపొందించారు. ఈ సిరీస్ను యాండీ మషెట్టి, బార్బరా మషెట్టి, జేసన్ డెవలప్ చేశారు. ఇందులో Taylour Paige, Jovan, Chris Chalk, James Remar, Stephen Rider తదితరులు నటించారు. డెర్రీ టౌన్లో కొన్ని సూపర్ నేచురల్ హారర్ పవర్స్తో జరిగే పోరు ఈ వెబ్ సిరీస్. మొత్తం మీద ఇట్: వెల్ కమ్ టు డెర్రీ హారర్ ప్రేమికులకు ఖచ్చితంగా ఆకట్టుకునే అనుభవాన్ని అందిస్తుంది. జియోహాట్స్టార్లో ఈ సిరీస్ చూడటం మర్చిపోకండి.